నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు దంచుకొట్టాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షానికి పంటలు నేలకొరిగాయి. కొల్లూరు గ్రామంలో వర్షాలతో సోయ పంట ధ్వంసమైంది. అతి భారీ వర్షాలతో రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. జిల్లాలోని గడ్డన వాగుకు వరద పోటెత్తింది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షానికి గడ్డన ప్రాజెక్టు నిండుకుండలాగా మారింది. ఇక నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్,
ఉమ్మడి ఎగువ ప్రాంతంలో ఉన్న మహారాష్ట్రలో వర్షాలు భారీగా కురవడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అన్ని ప్రాజెక్టులు నిండుకుండలాగా మారాయి. నిర్మల్ జిల్లాలోని గడ్డైన వాగు పొంగి పొర్లుతున్నది. అయితే నిన్నటి వర్షాలతో సోయా పంట దాదాపు ఒక 1000 ఎకరాల వరకు నష్టం జరిగినట్లు రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న స్వర్ణ ప్రాజెక్టు మరియు కడెం ప్రాజెక్టు, అంతేకాకుండా గడ్డైన వాటి ప్రాజెక్టు నిండుకుండలా మారినాయి. అయితే కడెం ప్రాజెక్టు 700 అడుగుగాను 694 ఉన్నాయి. కడెం స్వర్ణ ప్రాజెక్టు 1183 గాను 1182 అడుగులు వచ్చినాయి గడ్డైన ప్రాజెక్టుని. అంతేకాకుండా
రైట్ శ్రీనివాస్.